జోహార్ జగజ్జీవన్ రామ్ జీ, జోహార్ జగజ్జీవన్ రామ్ జీ. సాధిస్తాం జగజ్జీవన్ రామ్ గారి ఆశయాలను, సాధిస్తాం జగజ్జీవన్ రామ్ గారి ఆశయాలను. ఈరోజు దేశవ్యాప్తంగా ఒక మహోన్నత వ్యక్తి, దళిత జాతీయ ఆశాకిరణం, పార్లమెంటులో దళితుల హక్కుల కోసం, అణగారిన బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన వర్గాల కోసం గళమెత్తినటువంటి మహానుభావుడు కీర్తిశేషులు డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి ఈరోజు 117వ జయంతి ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీల ఆధ్వర్యంలో మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ కందికుంట ప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. మా ఉద్దేశం ఏంటంటే దళిత కులాలు వాళ్ళు చూపిన మార్గ నిర్దేశనాన్ని ఈరోజు ఆదర్శంగా తీసుకోవాలా, దళిత యువకులు సమాజ ఉద్ధరణ కోసం పాటుపడాలా. అందులో భాగంగా ఈరోజు చైతన్యవంతులు కావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై.
డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంలో ఈరోజు ఆయనకు ఘనమైనటువంటి నివాళులను మా ఎమ్మెల్యే ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా దళిత సామాజిక వర్గాలు అందరూ కూడా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఆయన గురించి ఓ సింహావలోకనం చేసుకుంటే 1908-9 మధ్యలో ఆయన జన్మిస్తే ఈ భారతదేశంలో అజేయంగా ఆనాటి ఉన్నటువంటి రాజకీయ చైతన్యంలో ముఖ్యంగా దళిత సామాజిక వర్గాల్లో భారతదేశంలో అందరినీ చైతన్యపరచడంలోనూ, ముఖ్యంగా భారత ప్రజాస్వామ్యంలో ఎక్కువ రోజులు పార్లమెంటరీగా, ఉత్తమ పార్లమెంటరీగా ఉన్నటువంటి ఘనత కూడా ఆయన ఆ రోజు సాధించారు. ముఖ్యంగా ఆయన పరమపదించే 1985 నాటికి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని స్వయంగా ఆయన ఆంధ్రప్రదేశ్కి విచ్చేసి ముఖ్యంగా ఆ రోజు బడుగు బలహీన వర్గాలు దళితులకు సమానమైనటువంటి రాజకీయ చైతన్యం కల్పిస్తున్నారని ఎన్టీ రామారావు గారిని ఆ రోజు ఆయన అభినందించడం నిజంగా స్ఫూర్తిదాయకము. ఆ సందర్భంగా ఎన్నో హామీలు ఉన్నటువంటి పథకాలను దేశవ్యాప్తంగా ఒక రోల్ మోడల్గా చేసినటువంటి ఎన్టీ రామారావు గారిని తెలుగుదేశం పార్టీని చేయడం, ముఖ్యంగా ఈరోజు మా కదిరి పట్టణంలో ఎంతోమంది దళిత సామాజిక వర్గాలందరూ కూడా మా ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో దళితులందరూ కూడా ఒకే తాటిపైకి వచ్చి ఈ హక్కులను ప్రజాస్వామ్యంలో భారతదేశం కల్పించినటువంటి ఈ అభివృద్ధి ఫలాలందరూ కూడా సమానంగా పంచుకునేదానికి అవకాశం కల్పించి ఈరోజు మాకు ఈ అవకాశం కల్పించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి.